ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్మిస్తున్న వైద్య కళాశాలను ప్రైవేట్ సంస్థలకు అప్పగించడం పేద మధ్యతరగతి వర్గాలకు వైద్య విద్యను దూరం చేయడమేనని పలువురు రాజకీయ ప్రజా సంఘాల నేతలు కూటమి ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణను నిరసిస్తూ బుధవారం జై భీమ్రావ్ భారత్ పార్టీ జిల్లా అధ్యక్షులు రామప్ప నాయక్ ఆధ్వర్యంలో వివిధ రాజకీయ ప్రజా విద్యార్థి సంఘాలను కలుపుకొని నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ నిరసన కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం తీరును తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో జై భీమ్రావ్ భారత్ party Anantapuram urban incharge Naresh Kodavandla, బహుజన యువజన వ్యవస్థాపక అధ్యక్షులు చంద్ర చెర్లహరి, అర్బన్ మండల అధ్యక్షులు కె వెంకటేష్, అర్బన్ ఉపాధ్యక్షులు సాకే వన్నూరు స్వామి, రైతు కూలీ సంఘం కార్యదర్శి కృష్ణాలూక, పీడీఎస్ జిల్లా కార్యదర్శి వీరేంద్ర, భారతీయ భీమ్ సేన అధ్యక్షులు జై భీమ్ రామాంజీ, ఓబులేసు నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు.
దాని విధానాన్ని నిరాకరిస్తూ ఇవాళ జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల మీద జరుగుతున్న దాడులు కూడా నిత్యం జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఈ ప్రైవేటీకరణ ఆపాలని కూడా జైభీమరావు భారత్ పార్టీ తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాలు, అన్ని నియోజకవర్గాల వారిగా ధర్నాలు, రాస్తారోకోలు చేపడతామని కూడా ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
జై భీమ్ భారత్ పార్టీ వ్యవసాయ అధ్యక్షుడు, మాజీ న్యాయమూర్తి, ప్రముఖ హైకోర్టు న్యాయవాది శ్రీ జడా శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు అనంతపూర్ జిల్లా నడిబొడ్డులో క్లాక్ టవర్ దగ్గర నిర్వహించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం విడుదల చేసిన జీవో 107, 108ని వెనక్కి తీసుకోవాలా, రద్దు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం పెట్టడం, నిరసన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మద్దతు పలుకుతూ మేమంటూ ఉన్నాము అని చెప్పేసి మాకి చంద్రాచార్య అరణ్య గారికి, అలాగే పీడిఎస్ తమ్ముడు వీరేంద్ర గారికి, కృష్ణాన్న గారికి, మండలాధ్యక్షుడు గారికి, ఎంఆర్పిఎస్ నాయకులు ఇద్దరికి కూడా నా ఉద్యమ జయములు తెలుపుతూ, ఈరోజు నిన్నటి రోజున అసెంబ్లీ సమావేశాల్లో మంత్రి సత్యకుమార్ గారు చెప్తారు ఏమని, మా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కష్టపడుతున్నారు, అలాగే ఈ మెడికల్ కాలేజీని కట్టడానికి మా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళి ఫండ్స్ తీసుకురావాలా, అప్పు తీసుకురావాలని చెప్పేసి బహిరంగంగా ఈరోజు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అలాగే ఈ కూటమి ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అంటారు 3700 కోట్లు ఈ రోజు మెడికల్ కాలేజీలు కట్టకుంటే మిగులుతుందంట. అయ్యా, మీ చేతగాని ప్రభుత్వం వెంటనే బర్తరఫ్ చేయండి. మీ చేతగాని ప్రభుత్వం మాకు అవసరం లేదు. ఈ రోజు నిరుపేదలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వెనుకబడిన అగ్రవర్ణ కులస్తులకు సంబంధించిన పిల్లలు చదువులు దూరం చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఎంత చెత్తదని చెప్పేసి ఈ రోజు నేను అంటున్నాను. అలాగే ఈ రోజు ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి మీకు అర్థం కావట్లేదా? మీరు అగ్ర కులస్తులు, మీకు సంబంధించిన మీ పిల్లలు యుఎస్ లో, న్యూయార్క్ లో, లండన్ లో ఎక్కడో చదువుతున్నారు. ఈరోజు గత ప్రభుత్వం తెచ్చిన 17 మెడికల్ కాలేజీలు 5 పూర్తయ్యాయి, 5 మధ్యలో ఉన్నాయి. ఈ రోజు ఉన్న 7 కాలేజీలతో పాటు 3 కాలేజీలు కూడా మీరు PPP అనే జీవో తెచ్చి ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తున్నారంటే ఇంతకన్నా దరిద్రం అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఇది ఇంతే కాదు, రాబోయే రోజుల్లో ఈరోజు 24, 27వ తేదీ పెద్ద ఎత్తున పెనుగొండ మెడికల్ కాలేజ్ కూడా మీ జై భీమరావు భారత్ పార్టీ అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతిపక్ష పార్టీలు ప్రజా సంఘాలను కలుపుకొని పెనుగొండలో ఉన్న మెడికల్ కాలేజ్ కూడా పెద్ద ఎత్తున ముట్టడించడానికి జై భీమరావు భారత్ పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీలు కూడా వెనక రావని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.
ఈరోజు జై భీమరావు భారత్ పార్టీ ఆధ్వర్యంలో అనంతపురం టవర్ క్లాక్ దగ్గర నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడం ఆపడాన్ని ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా పీడిఎస్ సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉంది. ఏదైతే గత ప్రభుత్వం 17 మెడికల్ కళాశాలల్ని తీసుకురావడం జరిగింది, అందులో 4 ప్రారంభానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. వీటిని ప్రైవేట్ పరం చేస్తూ అంటే పీపీపీ విధానాన్ని 66 సంవత్సరాలు లీజుకి ఇస్తామని చెప్పి ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తూ పీపీపీ విధానాన్ని తీసుకువచ్చి 107, 108 జీవోని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం ఇది దుర్మార్గమైనటువంటి చర్య. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు ఈ రోజు మెడికల్ కళాశాల విద్య చదవాలంటే 17 నుంచి 25 లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి. రాబోయే రోజుల్లో ఈ 107, 108 జీవో ద్వారా ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం ద్వారా 2 నుంచి 3 కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. దీని ద్వారా పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు మెడికల్ విద్యకి దూరం అయ్యే పరిస్థితి ఏర్పడతా ఉంది. నిన్నటి రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు, 3,500 కోట్ల రూపాయలు పీపీపీ విధానం ద్వారా మెడికల్ కళాశాలల్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం ద్వారా లాభం వస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి, మీకేంటని మాట్లాడతారు. ఎలా మాట్లాడతారు అంటే ఈరోజు ప్రైవేటు వ్యక్తులకి ఇస్తే గిన ఏ విధంగా దాని వ్యాపార విలువలు ఏ విధంగా పెరుగుతాయి, దాని ద్వారా వ్యాపారం ఏ విధంగా చేస్తుందని దేశం మొత్తం చూస్తానే ఉన్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు దేశంలో ఆదాని అంబానీకి అప్పగించి ఈరోజు ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటుకు అప్పగించి ఇష్టానుసారం వ్యవస్థను భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. ఈ తరుణంలో ఇది ప్రైవేటు ఏదైతే మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేయడం ద్వారా విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టేటువంటి అవకాశం ఉంది. ఏదైతే నారా లోకేష్ బాబు గారు తన యువగళం పాదయాత్ర మొత్తం చెప్పి ఉన్నారు, నేను వస్తే విద్యా వ్యవస్థను గాడిలో పెడతానన్నటువంటి నారా లోకేష్ బాబు గారు ఈ రోజు మెడికల్ విద్యను అడ్డం పెట్టుకొని పెద్ద వ్యాపారం చేయబోతున్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పీడిఎస్గా ఖచ్చితంగా మీరు దీని ద్వారా పెద్ద ఎత్తున వ్యాపారం చేసుకొని మెడికల్ కళాశాలని విద్యకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి దూరం చేసే కుట్రలో భాగంగానే మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా అంటే అయినా ఏదైతే మెడికల్ కళాశాలని ప్రైవేట్ పరం చేయడం ఆపాలి. 107, 108 జీవోను.
ఈరోజు అనంతపురం నడిబొడ్డున టౌన్ క్లాక్ దగ్గర మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్న ప్రస్తుత కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెచ్చినటువంటి జీవోలు ఏవైతే ఉన్నాయో ప్రైవేటీకరణకు, ఆ 107, 108 జీవోలను వెంటనే రద్దు చేయాలి.
ఏం అర్జెంట్ మో అర్జెంట్ అండి.
మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ ఆపాలి. తర్వాత గత ప్రభుత్వంలో 17 కాలేజీలు వాళ్ళు డబ్బు మంజూరు చేస్తే 4 కాలేజీలు ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇవి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తా ఉన్నది. సామాన్య మధ్యతరగతి ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు వీళ్ళందరూ వీటిని ప్రైవేటీకరణ చేస్తే వాళ్ళు చదువుకునే చదువు దూరం అయిపోతున్న పరిస్థితి ఉన్నది. లక్షలు కట్టి చదివే పరిస్థితి ఎవరికి ఉన్నది అంటే ఏది ఏమైనా కూడా కేంద్ర ప్రభుత్వం సలహా మేరకే ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వము చేస్తా ఉన్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మేము చెప్తా ఉన్నాం, మీరు కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయరాదు. ఇవాళ మీకు ఒక హెచ్చరిక మాత్రమే, కొన్ని పార్టీలు మాత్రమే కలుసుకున్నాయి. రాబోయే కాలంలో ప్రజా సంఘాలని, మొత్తం రాజకీయ పార్టీలని, కుల సంఘాలని, మేధావుల్ని అందరినీ కలుపుకొని బలమైన ఉద్యమం చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వానికి స్పష్టంగా హెచ్చరిక తెలియజేస్తున్నాం.
ప్రెస్ మీడియాకు వచ్చినటువంటి విలేకరులందరికీ కూడా నా అభివందనలు. అలాగే ప్రెస్ మీడియా జైభీం తరఫున, జైభీం ఉద్యమం తరఫున అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం అనేది 107, 108 జీవో ద్వారా మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తూ పేద విద్యార్థులకి మరియు దళిత విద్యార్థులకి, బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకి, మైనార్టీలకి చాలా అన్యాయం చేస్తుంది. ఈ రోజు ఒక మెడికల్ సీటు రావాలంటే పిల్లలు చాలా కష్టపడాల్సి ఉంది. పిల్లలకి కోచింగ్స్ ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కల్పించకుండా ఊరికే ప్రైవేట్ విధానంలో ప్రైవేట్కి అప్పగిస్తూ, పీపీపీ విధానంలో అప్పగిస్తూ పిల్లల్ని ఈ విద్యకి చాలా దూరం చేస్తుంది. ఓన్లీ ధనిక వర్గాలకి మాత్రమే వైద్య విద్య అందించాలనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ అదే విధంగా చేస్తూ ఉంది. కాబట్టి ఈ విధానాన్ని మేము నిరసిస్తున్నాము. జైభీం ఉద్యమ పార్టీ తరఫున మండల అధ్యక్షుడిగా ఈ విధానాన్ని మేము నిరసిస్తున్నాము. అలాగే ఈ ఉద్యమాన్ని ముందు ముందు రోజుల్లో చాలా తీవ్రతరంగా చేస్తున్నామని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. జై భీమ్.
ఈ రోజున ప్రభుత్వం ఒక అసంకల్పితంగా పీపీపీ విధానాన్ని గుజరాత్ లో అమలు చేస్తున్నటువంటి విధి విధానాలని గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు నిర్మాణం జరిగితే 6 కాలేజీలు నిర్మాణం పూర్తి అయినాయి, 4 కాలేజీలు అడ్మిషన్ జరుగుతుండగా ఈ రోజు ప్రభుత్వం పీపీపీ విధానంతో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడము, ఈ పేద విద్యార్థుల కడుపు కొట్టడము, పేద విద్యార్థులు డాక్టర్లు అవడం మీ ప్రభుత్వానికి ఇష్టం లేదా అనే పద్ధతిలో ప్రభుత్వ నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా ఈ రోజున జైభీం పార్టీ ఆధ్వర్యంలో అనంతపురం టవర్ క్లాక్ దగ్గర నిర్వహిస్తున్నటువంటి నిరసన కార్యక్రమంలో బహుజన యువసేన తరపున మా వంతుగా మద్దతు తెలుపుతూ ఈ పీపీపీ విధానాలను ఖచ్చితంగా రద్దు చేసి తీరాలి. ఈ 107, 108 జీవోలను ఖచ్చితంగా రద్దు చేసేంత వరకు ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రజలందరూ, ప్రజా సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఉద్యమించి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వం యొక్క పీపీపీ విధానంలో 17 మెడికల్ కాలేజీను ప్రైవేట్ పరం చేయడాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ యొక్క ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా కోరుతూ ఈ యొక్క ఉద్యమానికి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నటువంటి ఈ ప్రజా సంఘాల నాయకులకి, ఇక్కడికి వచ్చిన ప్రజా సంఘాల నాయకులకు, మహిళలకు, విద్యార్థులకు అందరికీ కూడా మా యొక్క ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ ఈ పీపీపీ విధానాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ ఈ యొక్క విధానాన్ని ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాన్ని ఖచ్చితంగా రద్దు చేసేయాలి. ఈ జీవాలు రద్దు చేసేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తున్నాం. జై.